ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవంతుడు ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది ఉనికి మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. మనమంతా అనుకుంటాము భగవంతుడితో పాటు మనము కూడా ఉన్నాము అని అనుకుంటాము. నిజానికి ఇంతమంది భగవంతులు లేరు. ఈ భగవంతుడు ఒక్కడే ఉన్నాడా అంటే అది కూడా అసత్యమే, ఆ మాట కూడా అనకూడదు. మరి ఎలా అనాలి అంటే ఉన్నది భగవంతుడు మాత్రమే. There are so many gods, ఇది కూడా అసత్యమే. There is only one God, ఇది కూడా అసత్యమే. మరి ఏంటయ్యా అంటే there is only God, ఉన్నది భగవంతుడు మాత్రమే, ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. మనమేమనుకుంటాము అంటే భగవంతుడితో పాటు మనం అందరం ఉన్నాము అని అనుకుంటాము. మనకు విడిగా భగవంతుడు ఉన్నాడు అనుకుంటాము. నిజానికి మనము లేము, ఉన్నది భగవంతుడు మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. అదే భగవాన్ చెప్తున్నా, గురువుగారు చెప్తున్నా, శంకరులు చెప్పినా, ఎవరు చెప్పినా, రామకృష్ణ పరమహంసలు చెప్పినా, ఎవరు చెప్పినా యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. ఇవన్నీ నీవు కల్పించుకున్నవి, ఈ మనస్సు కల్పించుకున్నవి. నీ మనస్సు ద్వారా కల్పించుకొని నువ్వు ఇతరులు ఉన్నారు అని అనుకుంటున్నావు, నీకు విడిగా భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటున్నావు. కాబట్టి ఇంతమంది లేరు, అసలు ఉన్నది భగవంతుడు మాత్రమే. భగవాన్ చెప్తారు అదే, భగవంతుడు ఎవరికైతే తెలియబడాలి అనుకున్నాడో వారికే తెలియబడతాడు. అదే యముడు నచికేతుడికి చెప్తాడు కఠోపనిషత్తులో, వేదాల్ని అధ్యయనం చేయటం వల్ల కానీ, బుద్ధి కుశలత వల్ల కానీ, అపారమైన పాండిత్యం చేత కానీ ఈ ఆత్మజ్ఞానం పొందబడదు. ఆ ఆత్మ ఎవరిని వరిస్తుందో, ఎవరిని ఎన్నుకుంటుందో అతడి చేత ఆత్మ పొందబడుతుంది. అంటే ఆత్మజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వాడిలోని ఆత్మే తన నిజస్వరూపాన్ని అతడికి తెలియచేస్తుంది అని చెప్పారు.
అదే భగవాన్ కూడా చెప్తారు, నువ్వు ఇంద్రియాలతో కానీ, నీ మనస్సుతో కానీ, నీ బుద్ధితో కానీ, నీ బుద్ధి సూక్ష్మతతో కానీ, నీ సిరి సంపదలతో కానీ, నీ బంధుమిత్రులతో కానీ, వేటితోనూ నీవు ఆత్మని పొందలేవు. ఎందుకంటే ఆత్మ అసలు ఈ జీవుణ్ణి గుర్తించదు. ఆత్మకి అనాత్మకి మధ్య రాకపోకలు లేవు. ఆత్మ ఏకం అద్వయం, అది రెండవది లేనిది. ఆత్మలో అన్యత్వము కానీ అజ్ఞానము కానీ ఆలోచనలు కానీ ఉండవు. అలాగే అటువంటి ఆత్మ దానికి చావు లేదు, పుట్టుక లేదు. ఆత్మ అనేది అసలు పుట్టదు, అలాగే మరణించదు కూడా. పుట్టిందేదో మరణించక మానదు. నీవు దేహాన్ని ధరించిన వాడివి అన్న భావన కలిగి ఉంటావు. అంటే నేనంటే దేహము అన్న భావన కలిగి ఈ దేహము మరణిస్తే నేను మరణిస్తాను అనుకుంటావు. దేహము పుడితే నేను పుట్టాను అని అనుకుంటావు. అందుకని నీవు బర్త్డేలు డెత్ డేలు చేసుకుంటున్నావు. కానీ ఆత్మలో చావు లేదు, పుట్టుక లేదు, పాపము లేదు, పుణ్యము లేదు, లాభము లేదు, నష్టము లేదు, జన్మలు లేవు, పునర్జన్మలు లేవు, ఉత్తర జన్మలు లేవు. అది దేని నుంచి అది పరిణమించలేదు. అలాగే దాని నుంచి ఏది పరిణామం పొందలేదు. అంటే ఆత్మ నుంచి ఆత్మ ముక్కలై జీవుడు, జగత్తు, ఈశ్వరుడు కాలేదు. ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఖండించబడి ఖండజ్ఞానంగా మారలేదు. ఈ శరీరానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. అది వస్తుంది, తన పని ముగించుకొని వెళ్ళిపోతుంది. శరీరము పుట్టుక నీ పుట్టుక కాదు. శరీరము నశించినప్పటికీ జన్మరహితమైనది, శాశ్వతమైనది, నాశనం లేనిది, సనాతనమైనది అయిన ఆత్మ నశించదు. బంగారం లేకుండా ఆభరణం ఎట్టయితే నిలవలేదో, ఈ అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైన నిలవలేదు. అందుకని ఈ అహం దేహము అంటే నేనంటే దేహము అన్న భావన కలిగిన ఈ మిథ్యా నేను, ఈ చిత్త జడ గ్రంథి అంటారు భగవాన్. అటు జడము కాక ఇటు చైతన్యము కాక మధ్యలో వచ్చిన ఒక చిత్త జడ గ్రంథి, ఒక ముడి లాంటిది. దీని నుంచి బయటపడాలి అంటే కేవలము అది గురువు అనుగ్రహంతోనే ఆ ముడి నుంచి నీవు బయటపడగలవు. కాబట్టి ఈ మిథ్యా నేను, ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ మనస్సు అన్నీ ఒకటే పర్యాయ పదాలే. ఈ దేహాలు, ఈ ఇంద్రియాలు, ఇవన్నీ, ఈ పంచభూతాలు, పంచేంద్రియాలు, పంచకోశాలు, ఇవన్నీ ఉపాధులు.
అంటే నువ్వు తెచ్చుకున్న ప్రారబ్ధాన్ని అది ఎగ్జిక్యూట్ అవటానికి ఈ అహంకారము, ఈ మాయా నేను ఈ దేహాన్ని ఆశ్రయించిందే తప్ప లేదంటే దానికి ఈ దేహంతో పని ఉండదు. కాబట్టి నువ్వు తెచ్చుకున్న ఆ పిడికెడు ప్రారబ్ధము నడిపించటానికి నీకు ఆ ఆత్మ యొక్క చైతన్యంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ఉపాధులన్నీ చైతన్యవంతమవుతున్నాయి. ఇవన్నీ జడ పదార్థాలు. అంటే జడము అంటే కదలలేనివి, వాటిల్లో చైతన్యము లేవు వాటికి. అంటే తన ఉనికిని తానుగా గుర్తించలేని జడ పదార్థములు ఈ మనస్సు కానీ, ఈ దేహము కానీ, ఈ ఇంద్రియాలు కానీ తన ఉనికిని తానుగా గుర్తించుకునే కెపాసిటీ వీటికి, సామర్థ్యము వీటికి ఉండదు. అందుకే భగవాన్ అంటారు, ఈ అహంకారపు మరణము తన చేతుల్లో లేదు. తన మరణము కానీ, తన పుట్టుక కానీ, తన మరణం కానీ తన చేతుల్లో లేదు. ఎందుకంటే ఈ మనస్సు ఉనికి లేనిది, ఎగ్జిస్టెన్స్ లేనిది, తన మూలాన్ని తన తెలుసుకోలేనిది, తన పుట్టుక స్థానము అది ఎక్కడి నుంచి వచ్చిందో తనకి తెలియదు. అందుకని ఆ మనస్సు నష్టము కాదు. ఎందుకంటే తన మనస్సుని తాను నష్టపరచుకోలేదు కాబట్టి అది కేవలము గురువు అనుగ్రహంతోనే ఆ మనస్సు నష్టపడుతుంది. అందుకని గురువు అనుగ్రహము అత్యంత బలీయమైనది. నదిలో ప్రవాహంలో రాళ్ళు దుంగలు ఎలా అయితే ఆ కొట్టుకుపోతాయో నదీ ప్రవాహంలో, అలాగే ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు అనుగ్రహంతో ఈ అహంకారము మూలం నుంచి పెకిలింపబడుతుంది. అదే భగవాన్ అంటారు, అసలు ఈ అహంకారము ఉండి నశించిందా లేకుండా లేనిది లేకుండా పోయిందా అంటే అది ఉండి నశించలేదు, లేనిది లేకుండా పోయింది. అంటే లేనిది అంటే ఇక్కడ ఒక ఉనికి లేనిది, ఒక ఎగ్జిస్టెన్స్ లేనిది, అంటే ఒక కల్పితమైనది, ఇది ఒక మాయా కల్పితం ఇది. అందుకే దీన్ని ఫాల్స్ I అన్నారు భగవాను. అంటే మిథ్యా నేను అంటే లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలిగింపచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఆ స్వరూప జ్ఞానము ప్రకటితమైతే అక్కడ మరి ఏం పోతుంది అంటే కేవలము ఆ భ్రమ తొలగుతుంది. అంటే అప్పటిదాకా నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉందో ఆ మూల తలంపు, అది ఒక భ్రమజనితమైన ఆ మాయా తలంపు, అది తొలగుతుంది. ఎప్పుడైతే ఆ మాయా నేను లేనిది లేనట్లుగా అది తొలగిందో ఇక దానిని అంటిపెట్టుకున్న మిగతా ఆలోచనలు కూడా నశిస్తాయి. అంటే జగద్భావన నశిస్తుంది. అందుకు కావాల్సింది నీకు నిశ్చలమైన మనస్సు, ప్రశాంతమైన మనస్సు, కోమలమైన మనస్సు, నిర్మలమైన మనస్సు కావాలి. అదే భగవాన్ అంటారు ఇక్కడ, నిశ్చలంగా ఉండటమే పద్ధతి అన్నారు.
ఆదిశంకరులు కూడా నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. గురువుగారు కూడా ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అన్నారు. కాబట్టి నీవు భావశూన్య స్థితికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ ఈ బంధము కానీ దుఃఖము కానీ ఈ యొక్క రాగద్వేషాలు కానీ కోరికలు కానీ ఇవన్నీ ఆలోచనలే తప్ప, నీ భావాలే తప్ప అవేమీ నిజంగా లేవు. అందుకని భావశూన్యతకి రమ్మన్నారు. ఆ భావాలనేవి పేకమేడలు లాంటివి, అవి ఎప్పుడైనా కూలిపోవచ్చు. కాబట్టి వాటిని విస్మరించు, స్మరించకు. అదే యముడు నచికేతుడితో చెప్తాడు. చెడ్డ పనుల్ని చేయటం మానుకోని వారు, ఇంద్రియ నిగ్రహాన్ని పాటించలేని వారు, ధ్యానం చేయని వారు, ప్రశాంతమైన మనస్సు లేని వారు, జ్ఞానంతో అంటే జ్ఞానం ఉన్నప్పటికీ ఆత్మని తెలుసుకోలేరు అంటారు. అలాగే సరైన జ్ఞానం లేకుండా స్థిరత్వం లేని మనస్సుతో ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉండేవాడు తన ఉన్న చోటుని దాటి పరమపదాన్ని ఎప్పటికీ పొందలేడు. అంతేకాదు, జనన మరణ చక్ర రూపమైన సంసారంలో పడి కొట్టుకుపోతాడు. ఎవరికి విజ్ఞానం అనేది సారథిగా ఉంటుందో, స్వాధీనంలో ఉన్న మనస్సు అనేది కళ్ళెమై ఉంటుందో, అలాంటి మానవుడు తన జీవిత గమ్యమైన ఆ విష్ణువు నివసించే పరమపదాన్ని చేరుకుంటాడు అంటారు యముడు నచికేతుడితో. అలాగే ఈ ఇంద్రియాలు బాహ్య విషయాల మీద ఆసక్తితో ఉంటాయి, కానీ జీవుడి లోపల ఉన్న దివ్యాత్మని దర్శించలేవు. ధీరుడైన వాడు ఎవడో ఎంతో ప్రయత్నం చేసి అమృత తత్వాన్ని కోరుకుని తన కళ్ళని లోపలికి మరల్చుతాడు, అంటే అంతర్ముఖమవుతాడు. తద్వారా తనలో ఉన్న అంతరాత్మని అనుగ్రహం చేత దర్శించగలుగుతాడు. అలాగే సకల ప్రపంచానికి నేత్రంగా ఉన్న సూర్యుడు మానవుల కళ్ళు చర్మచక్షువులు అంటే కళ్ళు మాలిన్యం వల్ల తాను మలినుడు కానట్లు ఈ ప్రపంచానికి అతీతమైనది సకల జీవుల హృదయాలలో నివసిస్తున్నది అయిన ఆత్మ బాహ్య ప్రపంచంలోని దోషాల వల్ల మలినం కాదు. అలాగే భగవాన్ కూడా మనకి నీ కర్తవ్యము ఉండటమే అంటారు. ఇదిగా అదిగా ఉండటం కాదు, నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెప్తుంది. నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటంటే నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైన నామమైన చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే, అంతకన్నా తేలికైనదేమిటి అంటారు భగవాన్. అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక.
నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము అని భగవాన్ మనకి ఈ విధంగా నీ కర్తవ్యము ఉండటమే అని మనకి చెప్తున్నారు. అంటే ఎలా ఉండాలి అంటే నిశ్చలంగా ఉండటమే, నీ నిజస్థితిలో ఉండు అంటారు. అంటే ఆల్రెడీ నీ నిజస్థితిలోనే ఉన్నావు నీవు, కాకపోతే నీకు నీ ఆలోచనలే నీకు అడ్డంకులుగా ఉన్నాయి. నీ ఇంట్లో వారో బయట వారో లేకపోతే నీకు సంబంధించిన మిత్రులో ఎవరో శత్రువులో ఎవరో అడ్డుగా లేరు. నీ మనస్సే నీకు అడ్డుగా ఉన్నది. అంటే నీ మనస్సులో ఉన్న భావాలే నీకు అడ్డుగా ఉన్నాయి. నీ మనస్సులో ఉన్న దోషాలు, ఆ రాగద్వేషాలు, కోరికలు, బంధాలు ఇవన్నీ నీకు అడ్డుగా ఉన్నాయి. కొత్త ఆలోచనలు వస్తున్న కొద్దీ మనస్సు పుష్టి నొందుతుంది. కాబట్టి మనస్సుతోనే మనస్సుని ధ్వంసం చేయబోనటం అవివేకం. అందువల్ల దాని మూలమేదో కనుక్కొని దానిని అంటిపెట్టుకొని ఉండటమే మార్గం అంటారు భగవాన్. అప్పుడు తనంతట తానే మనస్సు మాయమైపోతుంది. చిత్తవృత్తి నిరోధాన్ని అంటే మనస్సు యొక్క కలాపాలని అదుపులో పెట్టడం యోగం బోధిస్తుంది. నేను మాత్రం ఆత్మవిచారాన్ని, ఇదే ఆచరణీయమైన పద్ధతి అంటారు భగవాన్. చిత్తవృత్తి నిరోధంలో నిద్ర వల్ల, అపస్మారకంలో పడటం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల సాధ్యపడుతుంది. ఆ అవస్థ దాటగానే భావాలు మళ్ళీ ఉదయిస్తాయి. దానివల్ల ప్రయోజనం ఏమిటి? మత్తెక్కినప్పుడు ప్రశాంతత ఉంటుంది, వ్యాకులత ఉండదు. మత్తు పోగానే వ్యాకులపాటు మళ్ళీ వస్తుంది. కాబట్టి నిరోధం వృధా, అది శాశ్వతమైన ఫలితాన్ని ఇవ్వలేదు. అందుకని భగవాన్ చెప్తారు, నేను అనే భావానికి మూలాన్ని అన్వేషించు, చేయవలసిందల్లా అదే. ఈ నేను అనే భావం వల్లే విశ్వమంతా ఉంది. అది పోతే వ్యాకులత కూడా పోతుంది. నేను అనే తప్పుడు భావన దాని మూలాన్ని కనుక్కోవటం వల్లనే పోతుంది. మనస్సులో అదుపులో పెట్టడం ఎట్లా అని అడుగుతూ ఉంటారు. వీరికి నా సమాధానం ఒక్కటే, ఆ మనస్సుని నాకు చూపండి, ఏమి చెయ్యాలో తర్వాత తెలుస్తుంది.
ఆలోచనల సమూహమే మనస్సు అంటే. ఇదే అసలు విషయం. దానికి మాయం చేయాలన్న భావంతో కానీ కోరికతో కానీ ఎట్లా చేయగలుగుతావు? నీ భావాలు, కోరికలు మనస్సులోని భాగాలే. కాబట్టి నీవు ఆ మనస్సు ఉందేమో గమనించు, అది ఉద్భవించిందేమో చూడు అంటారు భగవాన్. అదే నేనెవరన్న విచారణ. ఎప్పుడైతే నీవు విచారణ చేయటం ప్రారంభిస్తావో, అంతర్ముఖమయ్యి అంటే ఆ మనస్సు ఎక్కడి నుంచి పుడుతుంది అనేది నీవు ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ నీకేమీ సమాధానం రాదు. ఎందుకంటే దానికంటూ ఏ స్వరూపము లేదు కాబట్టి. కాబట్టి ఆ సమాధానం రాని చోట నీవు నిలబడగలిగితే, నీవు గనక అలానే ఉండగలిగితే గనక ఖచ్చితంగా భగవంతుడు నీ యొక్క అహంకారాన్ని, నీ యొక్క ఈ తప్పుడు తాదాప్యత నుంచి నిన్ను విముక్తుని చేస్తాడు. విముక్తుని చేయటమే కాదు, తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటింపచేస్తాడు. అంటే అటువంటి భగవంతుని యొక్క స్వరూపము సుఖస్వరూపము, ఆనంద స్వరూపము, సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.